ఇగో మా పొలంలో చేపలు. ఏదన్నా ఇక్కడ ఒకటి ఉంది చూడు. ఓ, ఇది చచ్చిపోయింది అన్న. వర్షాలకు మా పొలంలో కొట్టుకొచ్చిన చేపలు. ఇటు బుడ్డ పరకలు. చూసిరా ఫ్రెండ్స్, పై వర్షాలకు పైనుండి కొట్టుకొచ్చినాయి. ఇంకెళ్ళి అన్ని పోయినావు కదా మట్టేస్తే. చూసిరు కదా ఫ్రెండ్స్, ఇట్లా మీ పొలాలలో ఏమన్నా వచ్చినాయా చేపలు? ఇగో ఇవి వండుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటాయి ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా మీ పొలాలలో ఏమైనా వచ్చినాయా? ఎప్పుడైనా చూసిర్రా? ఇగో చిన్న చిన్న చేపలు. పాపం కదా.
తింటున్నప్పుడు పాపం కదా.
తింటున్న పాపం, ఉట్టిగా చనిపోతాను కదా ఇప్పుడు అవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి. బాయ్.